ఓం నమో నారాయణాయ. ఈరోజు వీడియోలో మనము వినాయక నవరాత్రుల్లో ఒక్కో రోజు ఒక్కో అవతారం, దానికి తగ్గట్లు నైవేద్యం పెట్టాలి. వాటి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటి రోజు వరసిద్ధి వినాయకుడు ఉండ్రాళ్ళు నైవేద్యంగా పెట్టాలి. రెండో రోజు వికట వినాయకుడు అటుకులు నైవేద్యంగా పెట్టాలి. మూడో రోజు లంబోదర వినాయకుడు పేలాలు నైవేద్యంగా పెట్టాలి. నాలుగో రోజు గజానన వినాయకుడు చెరుకు గడలు నైవేద్యంగా పెట్టాలి. ఐదో రోజు మహోదర వినాయకుడు కొబ్బరి కురుడి నైవేద్యం. ఆరో రోజు ఏకదంత వినాయకుడు నువ్వులతో చేసిన పదార్థాలు. ఏడో రోజు వక్రతుండ వినాయకుడు అరటి లేదా ఇతర పండ్లు. ఎనిమిదవ రోజు విఘ్నరాజ వినాయకుడు సత్తుపిండి. తొమ్మిదో రోజు ధూమ్రవర్ణ వినాయకుడు నేతి అప్పాలు. ఈ విధంగా 9 రోజులు 9 అవతారాలకు 9 పదార్థాలను మనం నైవేద్యంగా స్వామివారికి సమర్పించినట్లయితే ఆ స్వామి కృపతో మన విఘ్నాలన్నీ తొలగిపోయి ప్రతి పనిలోనూ విజయం చేకూరుతుంది. సర్వే జనాః సుఖినో భవంతు.